ఆత్మకారక కనుక సన్ అయితే అంటే హయ్యెస్ట్ డిగ్రీ ప్లానెట్ ఆ జాతకంలో ఉంటే ఆ పర్సన్ పూర్వజన్మ కర్మల వల్ల కొంచెం ఈగోయిస్ట్ పర్సన్గా పుట్టే ఛాన్సెస్ ఉంటుంది సో సో ఆత్మకారక ప్లానెట్ కనుక అయితే ఆ పర్సన్ ఏం చేయాలి ఈ లైఫ్లో అంటే హీ షుడ్ షెడ్ ద ఈగో దట్ మీన్స్ ఆ ఈగోని తీసేసి హీ హ్యాస్ టు లీడ్ అ హంబుల్ లైఫ్ అంటే చాలా డౌన్ టు ఎర్త్ సింప్లిసిటీ తోటి హంబుల్గా ఉండడానికి నేర్చుకోవాలి సో నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను ఆత్మకారక ప్లానెట్ కనుక సన్ అయితే ద పర్సన్ షుడ్ షెడ్ ద ఈగో అండ్ లీవ్ హంబుల్ లైఫ్ దిస్ ఇంపార్టెంట్ పాయింట్ కూడా ఏం చెప్తానంటే ఒకవేళ ఆత్మకారక ప్లానెట్ కనుక సన్ అయితే దట్ పర్సన్ మే నాట్ డూ ఎనీ సర్వీసెస్ టు ఫాదర్ ఇన్ దిస్ లైఫ్ అంటే ఈ లైఫ్లో ఫాదర్కి సర్వీస్ చేయాల్సిన అవసరం రాకపోవచ్చు అంటే ఈ మైట్ యూనో ఫుల్ఫిల్డ్ దోస్ థింగ్స్ ఇన్ ద ప్రీవియస్ లైఫ్ ఇట్స్ సో ఆత్మకారక ప్లానెట్స్ అన్నైతే నెక్స్ట్ ఒకవేళ హయ్యెస్ట్ డిగ్రీ ప్లానెట్ కనుక మూన్ అయింది అనుకుంది ఆ జాతకండ్లో సో ఒకవేళ మూన్ కనుక ఆత్మరక ఆత్మకారక ప్లానెట్ అయితే ద పర్సన్ ఏం నేర్చుకోవాలి ఈ లైఫ్లో అంటే హీ హ్యాస్ టు బీ కేరింగ్ అండ్ కంపాసనేట్ సో అంటే ఇతరుల పట్ల యూనో కేర్ చేయకుండా ఉండడం అలాంటి క్యారెక్టర్ని షెడ్ చేసి హీ హ్యాస్ టు బి కేరింగ్ అండ్ కంపాసినేట్ అండ్ ఆత్మకారక మూన్ ఉన్న వాళ్ళకి ఇంకో పాయింట్ ఏంటంటే దే మే నాట్ డూ ఎనీ మే నాట్ రిక్వైర్డ్ డూ ఎనీ సర్వీసెస్ టు మదర్ సో అంటే వాళ్ళు అవన్నీ లాస్ట్ కర్మ అంటే లాస్ట్ ప్రీవియస్ జన్మలోనే ఫుల్ఫిల్ చేసి ఉంటారు సో నెక్స్ట్ ఆత్మకారక ప్లానెట్ కనుక మార్స్ అయితే ద పర్సన్ షుడ్ బి ఫ్రీ ఫ్రమ్ వయలెన్స్ అంటే ఎలాంటి వైలెన్స్ వేయకుండా అహింసా మార్గాన్ని ఎన్నుకోవాల్సి ఉంటుంది సో ఖచ్చితంగా అహింసా మార్గాల్లోని ఈ జన్మలో నడవాల్సి ఉంటుంది నెక్స్ట్ ఆత్మకారక ప్లానెట్ బుధుడు కనుక అయితే ద పర్సన్ హ్యాస్ టు కంట్రోల్ హీ స్పీచ్ అంటే మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ట్రూత్ఫుల్గా ఉండాలి ట్రూత్ఫుల్గా హానెస్ట్గా ఉండడానికి ట్రై చేయాలి నెక్స్ట్ ఆత్మకారక ప్లానెట్ జూపిటర్ అంటే గురువు కనుక అయితే ద పర్సన్ హ్యాస్ టు అంటే గురువులను చాలా గౌరవించాలి అంటే రెస్పెక్ట్ గురువుస్ అండ్ ఫిమేల్లో అయితే రెస్పెక్ట్ హస్బెండ్ హస్బెండ్ని రెస్పెక్ట్ చేయాలి అండ్ యూనో టేక్ కేర్ ఆఫ్ చిల్డ్రన్ సో ఖచ్చితంగా పిల్లల్ని బాగా చూసుకోవాలి వాళ్ళు ఈ జన్మలో చేయాల్సిన సపోజ్ ఒక వ్యక్తి జాతకంలో గురువు హయ్యెస్ట్ డిగ్రీలో ఉన్నాడు అంటే ఆత్మకారక గురువు అయితే ద పర్సన్ హ్యాస్ టు రెస్పెక్ట్ పెద్దవాళ్ళని గురువుల్ని గౌరవించడం భార్య లేదా భర్తని గౌరవించడం అండ్ పిల్లల పట్ల చాలా కేర్ తీసుకోవడం చేయాలి నెక్స్ట్ ఇప్పుడు వీనస్ కనుక ఆత్మకారక అయితే వీనస్ కనుక ఆత్మకారక హయ్యెస్ట్ డిగ్రీ ప్లానెట్ జాతకంలో అయితే మంచి క్యారెక్టర్ ఉండాలి హీ హ్యాస్ టు బి డివైడ్ ఆఫ్ లస్ట్ సో మంచి క్యారెక్టర్ని బిల్డ్ చేసుకోవాల్సి ఉంటుంది ఈ లైఫ్లో ఒక వీనస్ కనుక హయ్యెస్ట్ డిగ్రీ ప్లానెట్ అవుతుంది నెక్స్ట్ సాటర్న్ కనుక హయ్యెస్ట్ డిగ్రీ ప్లానెట్ అయితే అంటే సాటన్గా కనుక ఆత్మకరక అయితే యు షుడ్ నాట్ హర్ట్ ఎనీవన్ అంటే ఇంటెన్షనల్లీ ఆర్ అన్ఇంటెన్షనల్లీ కానీ ఎవరిని బాధ పెట్టకుండా ఉండాలి ఒకటి రెండవది ఇతరుల బాధల్ని సారోజు కూడా నువ్వు పంచుకొని వాళ్ళకి హెల్ప్ చేసేటట్టుగా ఉండాలి అంటే జాతకంలో కనుక సపోజ్ సాటన్ హయ్యెస్ట్ డిగ్రీ ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్లో ఉన్నాడు అని అంటే యూ షుడ్ నాట్ హర్ట్ ఎనీవన్ ఫీలింగ్స్ ఇతరులను బాధ పెట్టకుండా అండ్ ఇతరుల బాధల్ని సారోస్ అని కూడా నువ్వు నీదిగా అనుకొని హెల్ప్ చేసి ముందుకెళ్ళాల్సి ఉంటుంది ఈ లైఫ్లో ఇంకా నెక్స్ట్ రాహు కనుక ఆత్మకారకైతే అప్పుడు ఏంటంటే మనం చాలామంది చేత మోసపోవడం జరుగుతుంది ఇట్స్ ఓకే ఐ మీన్ అది అయినా కూడా ఇట్స్ ఓకే అనుకొని యూనో ఇట్స్ ఫ్రీ ఫ్రమ్ గిల్ట్ అంటే గిల్ట్ నుంచి లేకుండా క్లీన్ హార్ట్ తోటి లైఫ్ని లీడ్ చేయడానికి ట్రై చేయాలి సో కేతు ఈజ్ అ లిబరేషన్ ప్లానెట్ కాబట్టి కేతుకు మనం ఈ కారకాసులో ఇవ్వలేము సో ఈ ఆత్మకారక ప్లానెట్ కనుక సన్ నుంచి సన్ కానీ మూన్ కానీ ఇప్పుడు చెప్పినట్టుగా మార్స్ బుధ గురు శుక్ర శని రాహు ఆత్మకారక ప్లానెట్స్ అయితే అవి మీరు జన్మలో చేసినటువంటి కర్మ ఫలితంగా ఇవి హయ్యెస్ట్ డిగ్రీలో వచ్చి మీ జాతకంలో ప్లేస్ అయి ఉంటాయి సో అప్పుడు ఖచ్చితంగా మీరు ఇలాంటి లైఫ్ని లీడ్ చేసి చేయాల్సి వస్తుంది ఇలా అంటే ఇలాంటి లైఫ్ లీడ్ చేస్తే సక్సెస్ఫుల్ పర్సన్గా అవుతారు సో అంటే మీ అలాంటి లీడ్ చేయాల్సిన సిచ్యువేషన్స్ కూడా మీరు లైఫ్లో ఎదుర్కోవాల్సి వస్తుంది సో బేస్డ్ ఆన్ యువర్ ఆత్మకారక ప్లానెట్ మీరు ఒక చాట్లో వేసుకొని మీ హైయెస్ట్ డిగ్రీ ప్లానెట్ చూసుకొని మీకు అది ఏ ప్లానెట్ అవుతుందో దాని దాని ప్రకారంగా ఇంతకుముందు చెప్పినట్టుగా ఇఫ్ యూ యూనో లీడ్ యువర్ లైఫ్ విల్ డెఫినెట్లీ రీచ్ గ్రేట్ సక్సెస్